నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమలింగారెడ్డి అండి. మొదటిసారి మన వీడియో చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ ఈ వీడియోలో మనం ముఖ్యమైన DSCకి సంబంధించి ముఖ్యమైన అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. మరి అంతకంటే ముందుగా DSC ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ కూడా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా పిఐఈ బిట్ బ్యాంక్ పుస్తకాన్ని విడుదల చేయడం జరిగిందండి, రెండు వేల ఎనిమిది వందల ప్రశ్నలతో. మరి ఈ పుస్తకం కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అంటే ఏంటి సార్ అంటే Telugu content grammar, Telugu methodology, Telugu bit bank పుస్తకాలని అండ్ సైకాలజీ బిట్ బ్యాంక్ పుస్తకాలని, తర్వాత ఆల్ మెథడ్స్ బిట్ బ్యాంక్ పుస్తకాలని కూడా మీకు విడుదల చేయడం అనేది జరిగిందండి. సో మరి మనం పుస్తకం కావాల్సిన వాళ్ళైతే కాల్ చేయండి. అండ్ ఇంకా ఏంటమ్మా అంటే అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు tet ప్రశ్న పత్రాలని మనం ఒక బుక్ రూపంలో విడుదల చేశాం. మరి ఈ బుక్ తీసుకున్న వాళ్ళకి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ యాప్లో DSC మాస్టర్ టెస్ట్ సిరీస్ అంటే మొత్తం ఎగ్జామ్స్ దాదాపు డెబ్బై ఎగ్జామ్స్ మీకు పూర్తి ఉచితంగా కూడా అందించడం అనేది జరుగుతుంది. సార్ మరి ఈరోజు మనం డిస్కస్ చేసే అంశాలు ఏంటమ్మా అంటే మరి ఏపీ హైకోర్టులో DSCకి సంబంధించి కేసు అయితే నమోదు చేయడం జరిగిందండి. మరి ఫైల్ అయితే చేశారు, మరి కేసు ఫైల్ రూపంలో చేశారు. మరి ఎందుకు సార్ ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఈ DSC పైన ఎందుకు సార్ ఇక్కడ చేయడం జరిగింది అని మనం పరిశీలించుకుంటే tet అండి, ఎన్సిటిఈ జియో నెంబర్ యాభై యాభై ఒకటి ప్రకారం ఖచ్చితంగా మనకు tet అనేది నిర్వహించాలి. కానీ ప్రభుత్వం tet నిర్వహించుకోకుండా డైరెక్ట్ డైరెక్ట్ DSC నిర్వహించింది. మరి దీని వలన మరి ఎవరైతే కొత్తగా ఫ్రెషర్స్ ఉన్నారో అంటే టీడీసీ బీఈడి అయిపోయిన వాళ్ళు మరి వీళ్ళందరికీ కూడా తీవ్ర నష్టం అనేది జరుగుతుంది అనే ఉద్దేశంతో మరి ఇక్కడ ఏం చేశారు సార్ అంటే మరి ఈ DSC పైన కేసు అయితే నమోదు చేయడం అనేది జరిగిందండి. మరి దీనికి సంబంధించి ఫైల్ చేయడం జరిగింది కాబట్టి మరి దీనికి సంబంధించి మరి బెంచ్ పైకి ఎప్పుడు రావడం జరుగుతుంది సార్ అంటే శుక్రవారం లేదా సోమవారానికల్లా మరి బెంచ్ పైకి రావడం జరుగుతుంది అంటూ మనకి ప్రాథమిక సమాచారం అయితే అందడం అనేది జరిగిందమ్మా. అంటే ఇంకా ఏంటి సార్ అంటే నిన్నటి రోజున DSCకి సంబంధించి వయో పరిమితిని పెంచాలి అంటే నలభై ఏడు సంవత్సరాలను ఇవ్వాలి అంటూ మరి నిన్న రోజున అవనిగడ్డలు ధర్నా కూడా నిర్వహించారు. ఇంకా ఏంటమ్మా అంటే ప్రిపరేషన్ సమయాన్ని పొడిగించాలా అంటే దాదాపు తొంభై రోజులు వంద రోజుల సమయాన్ని ఇవ్వాలంటూ కూడా ఇక్కడ అభ్యర్థించుకోవడం అనేది జరుగుతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే అందరికీ ఇష్టమైన అంశం, అందరికీ కావాల్సిన అంశం ఏంటి సార్ అంటే మరి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఒకే జిల్లాకి ఒకే ప్రశ్నాపత్రం నిర్వహించాలా అనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మరి ఈ మూడు అంశాలపైన చాలా మంది అభ్యర్థులు నిన్న రోజున ధర్నాలు కూడా నిర్వహించడం అనేది జరిగిందండి. మరి ప్రభుత్వం వీటిపైన ఎలా స్పందిస్తుంది అనేది ప్రతి ఒక్కరం కూడా ఆలోచించాల్సిన అంశం. మరి ప్రతి ఒక్కరికి కావాల్సిన అంశం ఏంటి సార్ అంటే ఒకే జిల్లా ఒకే ప్రశ్నాపత్రం. మరి దీనిపైన ప్రభుత్వం అనేది ఒక క్లారిటీ ఇస్తే విద్యార్థులందరూ కూడా చదువుకోవడానికి మనశ్శాంతి ఉంటుంది. అండ్ ఏంటి సార్ అంటే చాలా మంది నవంబర్లో నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి నోటిఫికేషన్ రాకపోవడం వల్ల ప్రిపరేషన్ ని కొనసాగించలేకపోయారు. మరి ఇప్పుడు ఉన్నట్లుండి నోటిఫికేషన్ ఇవ్వడంతో చాలా మంది అన్ఎంప్లాయీస్ కానీ ప్రైవేట్ జాబ్ చేసుకుంటుండే వాళ్ళకి చాలా ఇబ్బంది పడుతున్నారండి. వీళ్ళు మరింత సమయాన్ని కోరడం అనేది జరుగుతుంది. మరి అంశాలను దృష్టిలో పెట్టుకొని మరి ప్రభుత్వం సమయం పొడిగిస్తుందా లేదా అనేది ఆలోచించాల్సి ఉంటుందండి. మరి ఈ రెండు రోజుల్లో మరి ఎవరైతే సమయం కావాలనుకుంటారో ఇలాంటి అభ్యర్థులందరూ కూడా ప్రభుత్వానికి సంబంధించి చేయాల్సిన అంశం ఏంటి సార్ అంటే ట్విట్టర్లో ట్వీట్ చేయడమా లోకేష్ గారికి, లేదా లోకేష్ గారి మెయిల్కి మనం మెయిల్ చేయడం ద్వారా మన సమాచారం అనేది ప్రభుత్వం తెలుస్తుంది. మరి దీనిపైన ఎటువంటి ఏదో ఒక నిర్ణయం కూడా తీసుకోవడం అనేది జరుగుతుందమ్మా. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.